జై శ్రీరామ్. నేను అన్నపూర్ణ, haindavasakthi. అయోధ్య బాలరాముని ప్రాణప్రతిష్ఠ ఇనుమడించేలా కాషాయ జండాలు వితరణ చేసిన హైందవశక్తి. ఈ నెల 22వ తేదీ అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన శుభ సమయంలో మన హిందువులలో పెల్లుబికిన భక్తికి తార్కాణాలు మనం ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్, న్యూస్ ఛానల్స్లో చూస్తూనే ఉన్నాము. హిందువులలో ఐక్యత కోసమే తపించే మన హైందవశక్తి కూడా ఈ శుభతరుణంలో హిందువుల ఐక్యతను చాటి చెప్పేలా కాషాయ జెండాల వితరణ కార్యక్రమాన్ని బాలరాముని ప్రాణప్రతిష్ఠ రోజునే చేపట్టింది. హైందవశక్తి అనసూయ గారి చొరవతో, వ్యవస్థాపక అధ్యక్షులు శేడింబి ప్రసాద్ గారి అనుమతితో, మున్నా శ్రీను గారి ఆధ్వర్యంలో గుంటూరు రైల్వే స్టేషన్లోని ఆటో డ్రైవర్లకి 100 కాషాయ జెండాలు పంపిణీ చేయడం జరిగింది. మున్నా శ్రీను గారే స్వయంగా ఆటోలకు కాషాయ జెండాలు అలంకరించారు. రైల్వే స్టేషన్ అంతా కాషాయమయంగా కనిపించడం ఈ పోస్ట్ కింది ఫోటోలలో అందరూ గమనించవచ్చు. జై హింద్, జై భారత్.